ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Yuva Nidhi గ్యారెంటీ ఎవరు అర్హులు? ఎలా దరఖాస్తు చేయాలి? ఇక్కడ సమాచారం ఉంది. Yuva Nidhi Scheme, యువ నిధి నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రక్రియ డిసెంబర్ 26 నుండి ప్రారంభమవుతుంది. పథకం కింద భత్యం పొందడానికి ఎవరు అర్హులు? ఎలా దరఖాస్తు చేయాలి లేదా నమోదు చేసుకోవాలి? ఏ పత్రాలు అవసరమో ఇక్కడ సమాచారం ఉంది. రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ 5 ఉచిత హామీ పథకాల్లో ఒకటైన యువ నిధి నిరుద్యోగ భృతి యువ నిధి పథకం నమోదుకు కౌంట్డౌన్ ప్రారంభమైంది. స్కిల్ డెవలప్మెంట్, ఎంటర్ప్రెన్యూర్షిప్ మరియు జీవనోపాధి శాఖ అమలు చేస్తున్న నిరుద్యోగ భృతి పథకం నమోదు ప్రక్రియ డిసెంబర్ 26 నుండి ప్రారంభమవుతుంది. జనవరి నెలలో ప్రభుత్వం యువనిధి కింద నిరుద్యోగ పట్టభద్రులకు 3,000 రూపాయలు అందజేస్తుంది మరియు నిరుద్యోగ డిప్లొమా హోల్డర్లకు 1,500 రూపాయలు ప్రతి నెల 2 ఏళ్ల పాటు ఇస్తారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఈ ప్రాజెక్టు కోసం బడ్జెట్లో 250 కోట్లు. దీనిని 2023 నుండి 24 ఆర్థిక సంవత్సరానికి రూ. 1,500 కోట్లకు, 2024 నుండి 25 ఆర్థిక సంవత్సరానికి రూ. 2,500 కోట్లకు పెంచనున్నట్లు మంత్రి తెలిపారు. నిరుద్యోగ భృతి పథకానికి దాదాపు 5 లక్షల మంది గ్రాడ్యుయేట్లు, డిప్లొమా హోల్డర్లు అర్హులని ప్రభుత్వం తెలిపింది. యువ నిధి కోసం ఎలా నమోదు చేసుకోవాలి? యువ నిధి యోజన కింద 2 సంవత్సరాల పాటు నిరుద్యోగ భృతి పొందాలనుకునే వారు 26వ తేదీ నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు. వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో చూడండి. లింక్ ద్వారా యువనిధి కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. యువ నిధి యొక్క మొదటి విడత జనవరి 2024లో పంపిణీ చేయబడుతుంది మరియు నేరుగా లబ్ధిదారుడి ఖాతాకు బదిలీ చేయబడుతుంది. యూత్ ఫండ్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఎవరు అర్హులు కాదు? ఉన్నత విద్యకు అడ్మిషన్ తీసుకుని చదువును కొనసాగించేవారు, ఏదైనా అప్రెంటిస్ పోస్ట్కి కేటాయించబడింది. ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగంలో ఉద్యోగం. దరఖాస్తు కోసం అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డ్, SSLC మార్కుల జాబితా, గ్రాడ్యుయేషన్ లేదా ప్రొఫెషనల్ కోర్సు యొక్క సర్టిఫికేట్ లేదా పాస్ సర్టిఫికేట్. కోర్సు పూర్తయిన తర్వాత కనీసం 6 నెలల పాటు నాన్ ఉద్యోగానికి సంబంధించిన స్వీయ ధృవీకరణ సర్టిఫికేట్ లేదా నోటరీ చేయబడిన రుజువు, బ్యాంక్ ఖాతా పాస్బుక్ కాపీ. సాధారణంగా డిగ్రీ, డిప్లొమా పూర్తి చేసి ఉపాధి కోసం ఎదురుచూస్తున్న నిరుద్యోగ యువతీ యువకులకు 2 సంవత్సరాల వరకు ఉద్యోగం వచ్చే వరకు యువనిధి ద్వారా డబ్బులు అందుతాయి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు కింద డిస్క్రిప్షన్లో చూడండి.